Friends, welcome back to our channel It's Rani Vlogs. ఇవాళ చెక్కలు ఎలా చేయాలో చూడబోయే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. First అయితే పెసరపప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అందులో వాటర్ పోసి నాన్ మంచిగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకొక కప్పులో ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. వాటిని కూడా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం పిండి కలుపుకుందాము. నేను ఒక కేజీ పిండి తీసుకున్నాను. కేజీ పిండికి వెన్న వేస్తున్నాను ఫస్ట్. ఇదైతే నేను బయట తీసుకున్నటువంటి వెన్న వెన్న వేసాను. ఈ వెన్న బాగా పిండిలో కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మీరు ఇక్కడే ఎంత మంచిగా ఆయిల్ కానీ మీ దగ్గర ఏది ఉంటే వెన్న వేయచ్చు, లేదంటే కాచినటువంటి ఆయిల్ వేయచ్చు. ఏదైనా వేసి అవి మంచిగా పిండి ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలి. అప్పుడే మీకు చెక్కలు బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. అలా పట్టుకుంటే అట్లా ముద్దలాగా అవ్వాలన్నట్టు పిండి కొంచెము. సో ఇప్పుడు ఇంకా మనము జీలకర్ర, నేను టూ స్పూన్స్ జీలకర్ర తీసుకున్నాను, ఎందుకంటే కేజీ పిండి కదా, అందుకనేసి కొంచెం ఎక్కువే జీలకర్ర తీసుకున్నాను. సో నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం వేస్తున్నాను, పెసరపప్పు కూడా వేస్తున్నాను అన్నట్టు. ఆ తర్వాత కరివేపాకు కొంచెం సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు వేస్తున్నాను. ఈ పేస్ట్ అయితే కనుక అల్లము పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టి పక్కన పెట్టుకున్నాను. అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి సరిపడా సాల్ట్ కానీ ఉప్పు కల్లు ఉప్పు కానీ, నేను సాల్ట్ యూస్ చేస్తున్నాను. సో సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి అన్నింటినీ. ఆల్రెడీ ఆ సగ్గుబియ్యంలో కొంచెం పెసరపప్పులో వాటర్ ఉంటాయి కదా, ఫస్ట్ అయితే నేను వాటితోనే మిక్స్ చేస్తున్నాను. మొత్తం పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఇంకా వాటర్ పడతాయి కదా, కొంచెము నేను వాటర్ అయితే కొంచెం హీట్ చేశాను, గోరువెచ్చగా చేసి ఆ వాటర్ పోసుకొని కలుపుకుంటున్నాను. సో మీరు ఇట్లా మంచిగా కలుపుకోవటం వల్లనే మీకు క్రిస్పీగా రావటం కానీ గుల్లగా రావటం కానీ ఇలా కలిపే దాంట్లోనే ఉంటుంది పిండి. సో అది కూడా నేను కొంచెం వేడి చేసినటువంటి వాటర్ పోసి ఇంకా కలిపేసుకుంటున్నాను. మంచిగా ముద్ద అయ్యేలా కలుపుకున్నాను. చూసారా, ఇలా గట్టిగా కాదు అలానే లూజ్గా కాదు, ఇలా ముద్దలా కలుపుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని కనుక చేసుకున్నారంటే కొంచెం చేతికి అలా అంటుకోకుండా చక్కగా అవుతుంది. నేను కొంచెం ఆయిల్ అద్దుకొని ఇంకా మంచిగా ఉండల్లా చేసేసుకోవటమేను. మీ చెక్క ఎంత సైజ్ చేసుకోవాలనుకుంటున్నారో దానికి ఎంత అట్లాగా ఎంత బాల్గా పిండి బాల్ ముద్ద కావాలో చూసుకొని చేసుకోవటమేను. ఇంక నేను అన్నీ అలా ఫస్ట్ పిండితో అలా చేసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే చెక్కలు చాలా పడతాయి కదా ఒక్కసారికి, అందుకనేసి అన్ని బాల్స్లా చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా పక్కన స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా అన్నీ ప్రెస్ ఉంటుంది కదా, చెక్కల ప్రెస్, అందులో వేసుకొని ఇవి ఇంకా చెక్కలాగా చేసుకొని వేసుకోవటమే. నేను దీనికైతే కవర్లు ఇట్లా తగిలిచ్చేసాను, ఎందుకంటే ఊరికే కవర్ అయితే కనుక అట్లా జారిపోతూ ఉంటుంది కదా, అందుకనేసి కవర్ ఇలా తగిలిచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఒక చెక్క అలా వేస్తాను. ఇంకా చెక్కలు ఈజీగానే అనిపిస్తుంది చేయటము, ఎందుకంటే ఇలాగా ఒక్కసారి అన్ని చెక్కలు వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా అవి కాలేదాకా ఇట్లా మనం పక్కన ముద్దలు అలా చేసేసుకోవచ్చు కదా, ఒక్కరు కూడా చేయగలుగుతారు కదా చెక్కలు.
సో ఎంత ఈజీయో చూడండి. ఇలా ప్రెస్ ఉంటే కనుక నేను అలా ముద్దలు చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఒక నాకైతే ఆ బాండిలో ట్వంటీ చెక్కలు దాకా పడుతున్నాయి. కొంచెం పెద్ద బాండి పెట్టాను కదా అందుకనేసి ఇంకా ట్వంటీ దాకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవటం, ఆ తర్వాత ఒకేసారి తిప్పుకోవటం అలా అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోయాయి అనిపించింది నాకైతే చెక్కలు. సో ఇంకా అన్నీ వన్ బై వన్ ఇలా చేసుకోవటమే. మంచిగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉంచి తర్వాత తీసేసుకోవడం. కొంచెం బాండిలో ఉన్నప్పుడు కొంచెం వైట్గా ఉన్నా కూడా మనం ఆ చెక్కలు బయటికి తీసిన తర్వాత అవి బాగా కలర్ వచ్చేస్తాయి అన్నట్టు. చూసారా, తీ చూస్తుంటేనే బాగా బబుల్స్ లాగా వచ్చి ఎంత బాగున్నాయి చెక్కలు. సో ఇట్లా ఆయిల్ ఇంకా బు నురగ రాకుండా అయిపోయిందంటే ఇంకా చెక్కలన్నీ కాలిపోయినట్టే, ఇంకా తీసేసుకోవటమే చెక్కలు. ఆయిల్ అయితే అస్సలు తీయలేదు, చాలా బాగా వచ్చాయి. అన్ని బబుల్ బబుల్గా బాగా పొంగాయి చెక్కలు. మీరు పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది అంతా. ఇప్పుడు చూడండి చెక్క అలా విరిచాను, అస్సలు చేతికి ఆయిలే అంటుకోలేదు, ఆయిల్ అస్సలు తీయలేదు. చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. సో మీకు ఇలా నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.